నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి మనం దర్శనం చేసుకుంటే ఆ మూల విరాట్ని చెయ్యి కిందకి పాదాల్ని చూపిస్తూ కనపడుతూ ఉంటుంది. దాని అర్థం పాదాలకి నమస్కరించుకోమని, అంతే కదా సార్? అయితే ఎవరైనా పెద్దవాళ్ళు కూడా మనకి మన గురుతుల్యులు కానీ లేకపోతే పెద్దవారు ఎవరైనా కూడా మనం ఖచ్చితంగా పాదాలకి నమస్కారం చేయటం అనేది మనకు తెలిసినటువంటి విషయమే. అయితే ఈ నమస్కారం చేసే విషయంలో రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. ఎవరైతే ఉపాసన పరులు, ఇలా మీలా ఉపాసన పరులు ఉంటారో వాళ్ళు కాళ్ళని ముట్టుకోనివ్వరు. ఎందుకంటే శక్తి అంతా పాదాల్లో ఉంటుంది, ఎంతో కొంత ట్రాన్స్ఫర్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పి. అలాగే ఈ స్వామీజీలు కానీ వాళ్ళని కూడా అసలు ముట్టుకోనివ్వరు. ఇన్ జనరల్ గా కూడా వాళ్ళు ఎవరిని ముట్టుకోనివ్వరు. పాదాలలో ఉంటుందా సార్ శక్తిని? మరి దండం పెట్టుకునేటప్పుడు వాళ్ళ శక్తి మనకి రావటమా, మన శక్తి వాళ్ళకి వెళ్ళటం, ఇట్లాంటి ఎక్స్చేంజ్లు ఉన్నప్పుడు మనం పాదాలకి నమస్కారం చెయ్యాలి అన్న ఉద్దేశం ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి? అసలు నమస్కారం ఎలా చేయాల్సి ఉంటుంది సార్?
శాస్త్రాల్లో మనకు చెప్పినటువంటిది ఏమిటంటే ఇట్లా క్రాస్లో కుడి చేయి పైకి ఎడం చేయి కింద క్రాస్లో ముట్టుకోవాలి.
అప్పుడు ట్రాన్స్ఫర్ అవ్వదు, అంతేనా?
అంటే బ్యాలెన్స్డ్గా వెళ్తుంది, బ్యాలెన్స్డ్గా వెళ్తుంది ఒకటి.
బ్యాలెన్స్డ్గా వెళ్తుంది.
ఇంకోటి, వీలైనంత మట్టుకు పాదాలు ముట్టుకోకుండానే నమస్కరించాలి. ఎందుకు అంటే అదేదో వాళ్ళకేదో పోతుందని కాదు, వీళ్ళు గనక ఏదైనా కొన్ని కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే వీళ్ళల్లో తెలియకుండానే ఏదైనా అశుచి కొన్ని కొన్ని ఎంటర్ అవుతుంటాయి మనకి తెలియకుండా, వీళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడానికి, వాళ్ళకేదో పోతుందని కాదు, ఎనర్జీ ఏదో వెళ్ళిపోతుందని కాదు. అయితే కొంతమంది ఏంటంటే వీళ్ళకి గనక తట్టుకునే శక్తి లేకపోతే కూడా ఇబ్బంది అవుతుంది ఆ ఎనర్జీని. ఎందుకంటే ఆ ఉపాసన చేసే వ్యక్తి దశమహావిద్యలు లేకపోతే కొంచెం తీవ్రమైన సాధనలు చేస్తున్నారు అనుకోండి, ఎనర్జీ ఒక్కోసారి, ఎందుకంటే మీరు దూరం నుంచి మనసుని ధ్యానం పెట్టి దూరం నుంచి పెట్టుకున్నా వాళ్ళ అనుగ్రహం వస్తుంది. కానీ టచ్ చేసినప్పుడు మాత్రం ఏమవుతుందంటే ఒక్కొక్కసారి వీళ్ళల్లో ఆ శక్తి లేనప్పుడు వీళ్ళకి ఏదైనా ప్రాబ్లం రావచ్చు. అందుకని ముట్టుకోకూడదు అంటారు ఒరిజినల్గా. రెండవది ఏంటంటే ఇక్కడ మనకి పాదాల్లోనే మీరు అన్నట్టుగా నిజంగానే వాళ్ళ ఉపాసనా శక్తి దాగి ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అందుకే చూడండి, ఎవరి జాతక చక్రంలో అయినా సరే 12వ స్థానం కనుక పాడైతే వాళ్ళకి 12వ స్థానం అంటే పాదస్థానం, గురువుల నుంచి వచ్చే అనుగ్రహం తగ్గుతుంది.
ఓకే, అంటే గురువు నుంచి ఏదైతే మనం వాళ్ళకి అనుగ్రహం రావాలో తగ్గుతూ ఉంటుంది.
తగ్గుతుంది. పాడవడం అంటే 12వ స్థానం ఏంటి సార్?
పాడడం అంటే 12వ స్థానాధిపతి పాపకత్తెరలో పడడం కానీ, పాపగ్రహ సంబంధంతో కలిగి ఉండడం, ఇట్లాంటివన్నీ కూడా. ఎందుకంటే గురువు యొక్క విద్య అనేటువంటిది మనకి 12వ స్థానంలో ఉంటుంది. గురువు ఇచ్చే మనకిచ్చే విద్య, గురువు యొక్క అనుగ్రహం, గురువు ఇచ్చే క్షేమంగా ఉండండి అని చెప్పిచ్చే దేవన నా 12వ స్థానంలో, మన 12వ స్థానంలో ఉంటుంది. అందుకని ఎందుకు గురువు అంటే 9వ స్థానం, 9 నుంచి 4 అనేది మన 12, ఈ జాతకుడి యొక్క 12వ స్థానం.
అంతే.
అందుకే అది పాడవుతుందని చెప్తూ ఉంటారు గురువు ఇచ్చేటువంటి కటాక్షము, విద్య ఇవన్నీ కూడా. అయితే ఇక్కడ చాలా ఉన్నాయమ్మా. ఎలా అంటే చెప్తాను చూడండి. చాలామంది తెలియక ఇది ఒక చిన్న తప్పు చేస్తుంటారు. ఈ తప్పు ఎవరు చేయకూడదు. ఏదైనా ఆలయానికి క్షేత్రానికి వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు అక్కడ ఎవరో కనిపిస్తారు, వెంటనే వాళ్ళ పాదాలు మీద పడతారు. అసలు ఎప్పుడు కూడా పొరపాటును కూడా ఆలయాల్లో వీరిని పాదాలు నమస్కరించుకోవడం చేయకూడదు. ఎందుకంటే అక్కడ మెయిన్ ఉన్నది భగవంతుడు, అతనే చేసుకోవాలి. బయటకు వచ్చిన తర్వాత కావాలంటే చెయ్యండి, తప్పు కాదు. రెండవది ఏంటంటే చాలామందికి తెలియక ఆలయంలో ప్రదక్షిణాలు చేస్తారు. ఏది గుడి చుట్టూ ప్రదక్షిణం చేయడం కాదు, ఆత్మ ప్రదక్షిణ. మనకి వాళ్ళ చుట్టూ వాళ్ళు ప్రదక్షిణం చేయాలి, అది చేయకూడదు ఆలయంలో.
చేయకూడదా?
చాలామంది తెలియక చేస్తుంటారు. మనసులో అనుకోవాలి తిరిగినట్టుగా ఆత్మ ప్రదక్షిణ చేయాలి
ఓకే. ఏదైనా అర్చన చేసుకున్నప్పుడు ఆత్మ ప్రదక్షిణ చేసుకోండి అని అంటారు, అప్పుడు చేసుకోకూడదా?
అంటారు. తిరగకూడదు, విజువల్ అంటే ఇమాజినేషన్లో తిరిగినట్టుగా భావించాలి, కానీ తిరగకూడదని శాస్త్రంలో ఉన్నటువంటి విషయం ఇది.
రైట్ రైట్.
చాలామంది తెలియక ఈ మధ్య చేస్తున్నారు. నేను చెప్తున్నాను, ఏ టెంపుల్కి వెళ్ళినా ఇది చేయకూడదే బాబు, శాస్త్రంలో ఉందని.
అలా ప్రదక్షిణ చేయాలంటే స్వామికి మాత్రమే చేయాలి, అక్కడ చేసేసుకోవడం కాదు.
అక్కడ చేసుకోవాలి, అదొకటి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశము, ఇప్పుడు మీరు పాదాల గురించే మాట్లాడుతున్నారు కాబట్టి పాదాలకు ఉన్నటువంటి శక్తి ఏమిటి అనేటువంటిది మనకి అనేకమైనటువంటి పురాణాలు చెప్తుంటాయి. భరతుడు రామచంద్రమూర్తి యొక్క పాదాలను తీసుకెళ్ళి పరిపాలించాడు.
పాదుకలు చేసుకో.
మనకి దత్తాత్రేయుడు కూడా పాదుకా పూజ అంటారు.
అవును,
అంటే ఏమిటి? ఖచ్చితంగా మనం అర్థం చేసుకోవాల్సింది పాదాల్లో ఆ యొక్క శక్తి ఉంటుంది,
కరెక్ట్.
ఉంటుంది. అయితే శాస్త్రాల్లో మీకు ఎన్ని దోషాలున్నా గుర్తుపెట్టుకోండి, ఎన్ని జాతచక్రంలో ఫలానా దోషం ఉందండి, ఆ దోషం ఉందండి, ఈ దోషం ఉందండి అంటుంటారు కదా. ఇవన్నీ కూడా ముఖ్యంగా ఏ రకంగా పోతాయని చెప్పబడిందంటే తల్లిదండ్రుల్ని నమస్కరించుకోవడం ద్వారా పోతాయి. తల్లి పాదాలు తండ్రి పాదాల మీద నమస్కరిస్తే మొట్టమొదటిగా పోయేది వాళ్ళ అనుగ్రహంతో పోతుందటమ్మా.
అద్భుతం. ఇంకా అక్కడ ఇక్కడ ఆ పాదాలని ఈ పాదాలని పట్టుకోవాల్సిన వస్తుంది.
అది మనకి చాలా స్పష్టంగా గణపతి చెప్పాడు, మీరు మొత్తం లోకం తిరగడం కదా, మీ తల్లిదండ్రులను చూసుకోండి అని.
అవును, ఎగ్జాక్ట్. Correct sir, కరెక్ట్.
అవునా? దాని తర్వాత భగవంతుడు, గురువు, వీళ్ళందరి యొక్క పాదాలను ఆశ్రయించడం. పాదం ఆశ్రయించడం అంటే ఏంటంటే కేవలం ఏదో పాదాలు నమస్కరించుకోవడం అని కాదు, వాళ్ళు ఏదైతే చెప్తున్నారో వాళ్ళ విద్యను ఆశ్రయించడం అని అర్థం.
చెప్పింది శిరసా వహించటం 100%.
శిరస వహించడం అనేటువంటిది అర్థం. అది అది అదే అర్థం చేసుకోవాలి. అంతే ఊరికనే కాళ్ళ మీద పడిపోవడం కాదు. ఆయన ఏం చెప్పాడు మనకి, ఆ గురువు గారు ఏం చెప్పారు, లేకపోతే పలానా దేవతామూర్తిని మనం మొక్కుతున్నామంటే ఆ యొక్క దేవతామూర్తికి సంబంధించిన విద్య ఆ పాదాల్లో ఉంది, ఆ అనుగ్రహం ఆ పాదాల్లో ఉంది. ఏం చెప్పాడు రాముడు, ఏం చెప్పాడు కృష్ణుడు, ఏం చెప్పాడు, ఇది మనం అర్థం చేసుకోగలగాలి. అప్పుడు మీరు పాదాలను ఆశ్రయించినట్టు. అంతేగాని ఊరికనే పాదాలు పట్టేసుకుని ఊరికనే పట్టేసుకున్నామండి నాకు అంటే కాదు అక్కడ.
చిన్న చిన్న విషయాల్ని కూడా మన పెద్దవాళ్ళు పూర్వీకులు ఎంత చక్కగా ఇంకల్కేట్ చేశారు అనేది చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది.
అవును,
ఎవరికైనా మన పాదం టచ్ అయ్యింది, తగిలింది అంటే వెంటనే దండం పెడతాం మనం.
వెంటనే దండం పెడతాం. అవును, తగిలింది.
అరే మనకి తగిలింది అలా తగలకూడదు కాలు అని చెప్పి.
అవును అవును
ఎంత చక్కగా నిమిడీకృతం చేశారు సార్ శాస్త్రాన్ని.
అవును, నిమిడీకృతం చేశారు. అవును,
అంటే చిన్న చిన్న విషయాలు మనకు గుర్తుంటాయి అని.
గుర్తుంటాయి. అవును, నిజమే నిజమే నిజమే, 100% కరెక్ట్ అది.
అద్భుతం. <laughs> మీరు ఇప్పుడు చెప్తుంటే నాకు అది స్ట్రైక్ అయింది.
ఇంకోటి ఏంటంటే చేతులు అనేటువంటివి ఏమిటి అంటే దారిద్ర్యానికి సంకేతం, ధైర్య సాహసాలకి సంకేతం. తృతీయ స్థానం కదా, మూడో స్థానం. అందుకే మనం దరిద్ర పని చేసిన చేత్తోనే చేస్తాం, మంచి పని చేసిన చేత్తోనే చేస్తాం. అంటే చెప్తున్నారు మీకు. అంటే ఎవరు నేను కొట్టినా బాధించిన చేత్తోనే, ఎవరికైనా అన్నం పెట్టినా చేత్తోనే.
అవును. కరెక్ట్.
అందుకే ఈ చేతులకి శాస్త్రాలు ఏం చెప్పారంటే దారిద్రము చెప్పారు, ధైర్యము చెప్పారు, సాహసము చెప్పారు, పరాక్రమము చెప్పారు. ఈ దారిద్రం పోవాలంటే ఆ పాదాలను స్పర్శించినప్పుడు దారిద్రం పోతుంది.
ఎంత ఇంటర్లింక్డ్.
ఇంటర్లింక్డ్. ఇంకోటి, స్త్రీకి పర్టికులర్గా చెవుల కమ్మల్లో ఇచ్చాడు దారిద్రం పోయేటువంటి యోగాన్ని. అందుకే స్త్రీ ఎప్పుడు కూడా పురుషుడికి అంటే భర్తకి చెవులు కమ్మలు లేకుండా కనబడకూడదు. కనీసం తాటి సంబంధించిన పుల్లైనా పెట్టుకోవాలంటారు.
పుల్ల. అవును అవును.
ఎంత మంచి మంచి పెద్దవి పెట్టుకుంటే భర్తకు అంత భాగ్యం అని చెప్తారు. ఎందుకంటే స్త్రీ యొక్క తృతీయ స్థానం ఈజ్ పురుషుడి యొక్క భాగ్యస్థానం. ఓకే, అందుకని మనకి పాదాలకు నమస్కరించుకోవడం. ఇందులో ఎందుకు తల్లిదండ్రులకే చెప్తారు ముఖ్యంగా అంటే, ఏ తల్లైనా ఏ తండ్రి అయినా మొట్టమొదటిగా వాళ్ళు ఎవరు బాగుండాలని కోరుకుంటారంటే పిల్లలే బాగుండాలని కోరుకుంటారు. కాబట్టి మనసు నుంచి మనస్ఫూర్తిగా విష్ ఇస్తారమ్మ వాళ్ళు.
అవును సార్.
అంత విష్ తర్వాత ఇచ్చేది భగవంతుడే. ఎందుకంటే భగవంతుడి రూపంలో వీళ్ళు ఉన్నారు ఇక్కడ. భగవంతుడు వేరు, తల్లిదండ్రులు వేరు కాదు. భగవత్ స్వరూపులే తల్లిదండ్రులుగా వచ్చారు కాబట్టి వాళ్ళు ఇచ్చే అంత అనుగ్రహం ఇంకెవరు ఇవ్వరు. ఇది మనం అర్థం చేసుకుంటే ఎందుకు పాదాలు
అద్భుతం సార్. తల్లి అయితే 100% సార్. కొంతమంది జాతకాల్లో మరి ప్రారంధమేమో తెలియదు కానీ తండ్రి యొక్క తండ్రి కూడా అంతే, అదే లెవెల్లో ప్రేమ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ కొంతమంది మాత్రం బాధ్యత రహితంగా ఉంటారు తండ్రులు ప్రత్యేకించి.
అవును, అలా అని కాదు.
అది ఎవరి ప్రారంధం సార్? పిల్లవాడి ప్రారంధమా, వాడి దౌర్బల్యమా?
అంటే మీరు తండ్రి కోణంలో చూశారు, నేను తల్లితో కూడా ఇబ్బందులు పడ్డ వాళ్ళని చూశాను. ఎందుకు వస్తుంది అంటే శాస్త్రంలో మాతృదోషము పితృదోషము అని ఉంటాయమ్మా. అంటే పితృదోషాలు ఉన్నప్పుడేమో తండ్రి ద్వారా ఇబ్బంది పడతాడు. అంటే ఎన్ని రకాలుగా ఉంటుంది అంటే, ఒకటి మంచి ఫాదర్ లేడు, ఆయన బాధ్యతారహితంగా తాగి తిరిగి కుటుంబాన్ని పట్టించుకోవట్లేదు, ఆ రకంగానే ఉంటుంది. లేదా తండ్రి ఉంటాడు కానీ ఆయన పరిస్థితి బాగోక ఆయన బాధ్యత ఈయన మోయాల్సి వస్తుంది.
ఇవన్నీ ఎందుకు జరుగుతాయంటే ఇతను తండ్రికి సంబంధించిన పూర్వజన్మలో ఏదో తప్పు చేశాడు, అందుకని ఈ కర్మ.
చేశాడు, కర్మ వచ్చేసింది.
అలాగే తల్లి విషయంలో కూడా ఉంటుంది. మాతృదోషాలు ఉన్నాయి జాతకంలో. నేను చాలామంది చూసి ఏమంటే మీకు అసలు 1,00,000 మందిలో ఒకరికి అయ్యేటువంటిది మీకు జరుగుతుంది because of మీ తల్లితో మీకు పడదంటే అవునండి అంటారు. ఎందుకంటే మాతృదోషము, పూర్వజన్మలో నువ్వు ఎవరిదైనా మనసు బాధ పెట్టావా, జల సంబంధించిన దోషాలు చేసినా, తల్లితో మీరు సరిగ్గా ఇబ్బంది పెట్టినా, తల్లిని ఎక్కువ ఇబ్బంది పెట్టినా మాతృదోషం ఏర్పడుతుంది.
కర్మ వచ్చేస్తుంది.
అందుకని ఈ జన్మలో తల్లి ద్వారా ఈయన ఇబ్బంది పడతాడు.
బట్ న్యాచురల్గా తల్లికి ప్రేమ ఉంటుంది కదా సార్, కడుపులో నుంచి వస్తుంది, జాతకాలతో సంబంధం ఉండి ఆ ప్రేమ వస్తుందా?
ఉంటుంది. ఉంటుంది. ఉంటే అలా కాదు, అలా కాదు. ఇక్కడ తల్లికి స్వతహాగా ఉండేది ప్రేమమూర్తి, ఇంకా అందులో ఎటువంటి డౌట్ లేదు.
ఉంటుంది. అవును,
కానీ ఇతను కర్మ అనుభవించాలిగా, అనుభవించే నలుగురు పిల్లలు ఉన్నా కూడా ఈ పిల్లల మీద ఎందుకో తెలియకుండా మిస్అండర్స్టాండింగ్స్ పెరుగుతాయి.
ఆ రూపంలో వస్తుంది.
అరే మిగతా ముగ్గురితో బాగానే ఉన్నారు కదా, మరి ఎందుకు ఇలా జరుగుతుందంటే because of కర్మ. అది.
అమ్మో, ఈ కర్మ అనేది ఎలా వెంటాడుతుందో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది.
అవును. అవును.
<chuckles> సరే, ఈ పాదాల విషయంలో ఇంకొక సందేహం సార్, నేను ఎప్పుడో వినటం జరిగింది. పాదాలని కడుక్కునే విషయంలో రుద్దేసుకుంటూ ఒక కాలు మీద ఒక కాలు పెట్టి రుద్దేసుకోవటం లాంటివి చేస్తుంటారు.
అవును. రుద్దకూడదు, చేయకూడదు.
దాని గురించి చెప్పండి సార్.
కాలు మీద కాలు పెట్టి రుద్దుకోకూడదు అని చెప్పి ఉంది అమ్మా, శాస్త్రంలో ఉంది. చక్కగా మనం వేసుకుంటాం, చేతులు చేసుకోవాలి, పాదంతో పాదం చేయకూడదు అంటారు.
చేత్తో రుద్దుకోవాలి. ఎలా సార్ ఇప్పుడు బాగా లావుగా ఉన్నారనుకోండి, వాళ్ళకి అందదు కదా, అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి?
కష్టం కదా. అందరూ ఇంకేదో గట్టు మీద కాలు పెట్టుకొని రుద్దుకుంటారు అంతే, అంతే మించి ఏం లేదు.
రుద్దుకోవాలి అంతేగాని కాలు మీద కాలు పెట్టి రుద్దేయకూడదు.
చేయకూడదు అంటారు, చేయకూడదు అంటారు. ఎందుకు చేయకూడదు అంటే దానికి పర్టికులర్గా 12th house పాడవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయమ్మా.
ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలి. దండం చాలా మంది అంటే అవుట్ ఆఫ్ రెస్పెక్ట్ వస్తుంది. దండం పెట్టడం అంటే ఎవరు పడితే వాళ్ళకి పెట్టం కదా, రెస్పెక్ట్ ఇక్కడ ఉంటేనే దండం పెట్టాలి అని అనిపిస్తుంది, ప్రణిపాతం చెయ్యాలి అని అనిపిస్తుంది.
అవును. అవును. వస్తుంది. అవును. అనిపిస్తుంది.
ముట్టుకోకుండా అనుగ్రహం పొందటం కోసం ముట్టుకోవాల్సిన అవసరం లేదు <chuckles> కదా.
ముట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు గమనించండి, ఎంతటి వ్యక్తికైనా కూడా మీరు గనక కాళ్ళకు నమస్కరించగానే వెంటనే వాళ్ళలో ఒక గురుత్వం వచ్చేసరే, మన పాదాల మీద పడ్డాడు ఆయన, మనం ఏతన్ని అనుగ్రహించకపోతే ఎలా, శత్రువైనా కూడా.
అద్భుతం.
అందుకే చూడండి, నేను కాళ్ళు పట్టుకుంటానన్న వదిలే అంటాడు. అంటే ఏమిటి, మీలో అహము తగ్గుతుంది, వాళ్ళలో దయా పెరుగుతుంది పాదాలు పట్టుకోవడం వల్ల.
<chuckles> అద్భుతం, అద్భుతం. <chuckles> సంస్కారం ఎంత చక్కగా ఉందో మన సనాతన ధర్మంలో అనేది నిజంగా ఇందులో పుట్టడం మన అదృష్టం.
అంతే.
<chuckles> Right sir, thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.